అంతే.
ఓటు హక్కు ఉందా నీకు?
ఆ, ఉంది. నాకు రీసెంట్గానే మొన్ననే ఎలక్షన్స్ వచ్చింది.
First vote first vote ఇప్పుడు ఫస్ట్ ఓటు బీజేపీ వేస్తాను.
First vote first vote బీజేపీకే వేసిన నేను కూడా.
ఇప్పుడు మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా ఫస్ట్ ఫస్ట్ ఓటు వచ్చింది నీకు.
ఎంపీ ఓట్స్ కూడా బీజేపీకే వేస్తాం.
ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డికి వేయబోతున్నావు చేవెళ్లలో.
చేసికే వేయబోతాం పక్కా.
ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా, ఫస్ట్ ఓటు వచ్చిందో యువకుడు ఎంపీ ఎలక్షన్ రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేయబోతున్న మొదటి ఓటాట. అంటే చూడండి, అంటే ఇప్పుడు చేవెళ్ల పరిధిలో ఉన్నటువంటి ప్రజానాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఒక యువకుడు అడిగి తెలుసుకుందాం. తమ్ముడు, ఏం పేరు నీ పేరు?
భరత్ కుమార్.
చెప్పు, ఎలా ఉంది ఇక్కడ చేవెళ్లలో? మరి చూస్తున్నారు మీరు యువకులందరూ కూడా, అంటే ఏ పార్టీ వస్తే బాగుంటది, ఎవరు గెలిస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
బీ బీజేపీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
బీజేపీ గెలిస్తే బాగుంటున్నారా? ఎందుకని మీ యువకులు మొత్తం ఎందుకని బీజేపీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్ని మనం ఆదుకునేది, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేది, మన అభివృద్ధి చేసేది అంతా బీజేపీ, నరేంద్ర మోదీ గారు చేస్తారు.
ఆ ఆ ఇప్పుడు ఇక్కడ చేవెళ్ల బీజేపీ అభ్యర్థి తెలుసు ఎవరు? ఎవరు?
కొండ విశ్వేశ్వర రెడ్డి గారు అందుబాటులో ఉంటే ఎప్పుడు అందుబాటులో ఉంటారు.
ఆ, ఆయన మీకు అందుబాటులో ఉంటాడు ఎప్పుడైనా? ఆ
అన్నీ ఏం కావాల్సిన అన్నీ చూసుకుంటారు అన్న.
ఆ ఇప్పుడు అవతల రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండు కదా, ఆయన బీఆర్ఎస్ అటు పోయిండు, ఆయన పరిస్థితి ఎందుకు గెలుస్తాడు ఆయన? అందరూ
ఎవరు గెలవరు. ఇప్పుడు పార్టీలు చేంజ్ అయినంత మాత్రాన ఇక్కడ జరగ జరగదు అట్లా లేదు.
అంతేనా? ఎవరు గెలిచే పని లేదా?
కొండ విశ్వేశ్వర గారు గెలుస్తారు, పక్కానే గెలుస్తారు.
ఆ పక్కా గెలుస్తారా? Hundred percent.
ప్రజలు యూత్ అంతా అందరు కలిసి ఆనకే వేస్తారు, అందరు ఆనే గెలిపించుకుంటారు అందరు. కొండ విశ్వేశ్వర
యూత్ మొత్తం అటే ఉన్నారా?
అంతా అంతా అటే ఉన్నారు
మీ ఊర్లో మీ ఇక్కడ ఏమనుకుంటారు మీ అమ్మ నాన్న కానీ మీ జనాలందరూ?
అందరు. ప్రతి ఒక్కరు ఇప్పుడు బీజేపీ ఎలానే అందరు, అందరికి అదే ఉంది.
ఆ
అందరు ఆయననే గెలిపించుకుంటారు పక్కా, అంతే.
ఆ
వేరే వాళ్ళు అయితే ఎవరు రారు పక్క. ఆయనకి ఎప్పటి నుంచో మాకు అందుబాటులో ఉన్నారు, ఆయన ఆయనకే వేస్తారు ఇప్పుడు,
ఉమ్, ఉమ్. ఓటు హక్కు ఉందా నీకు?
అంతే. ఆ, ఉంది. నాకు రీసెంట్గానే మొన్ననే ఎలక్షన్స్ వచ్చింది.
First vote first vote ఇప్పుడు ఫస్ట్ ఓటు బీజేపీ వేస్తాను.
First vote first vote బీజేపీకే వేసిన నేను కూడా.
ఇప్పుడు మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా ఫస్ట్ ఫస్ట్ ఓటు వచ్చింది నీకు.
ఎంపీ ఓట్స్ కూడా బీజేపీకే వేస్తాం.
ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డికి వేయబోతున్నావు చేవెళ్లలో.
చేసికే వేయబోతాం పక్కా.
ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా, ఫస్ట్ ఓటు వచ్చిందో యువకుడు ఎంపీ ఎలక్షన్ రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేయబోతున్న మొదటి ఓటాట. అంటే చూడండి, అంటే ఇప్పుడు యువత మొత్తం కూడా బీజేపీ వైపు, ఇటు చేవెళ్ల చూసుకుంటే కొండా విశ్వేశ్వరరెడ్డి వైపు, యువత మొత్తం కూడా అటే ఉన్నట్టు మనకి వారు వన్ సైడ్ అంటే మనకు కనబడుతుంది. ఫస్ట్ ఓటు వినియోగించుకోబోతున్నావు నువ్వు ఎంపీగా మొట్టమొదటిసారిగా కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేస్తా అంటారు, ఎలా ఉంది నీ ఫీలింగ్ అసలు?
అవును సార్, ఓటు వేస్తున్నాం. చాలా మంచిగా ఉంది అందరికీ, మంచిగా యూత్ అందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను.
ఆ ఆ.